అక్కడుంది Amit Shah అబ్బా, జరభద్రం. కేంద్ర హోంమంత్రి Amit Shah ఒక్కసారి ఏదైనా నిర్ణయం తీసుకున్నారంటే దానికోసం ఎంత దూరమైనా వెళ్తారు. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారంటే అది చేరే వరకు విశ్రమించరు. అపర చాణక్యుడిగా, మోదీ అనుచరుడిగా, దేశ హోంమంత్రిగా Amit Shah భారత భద్రతలో కీ రోల్ పోషిస్తూ ఉన్నారు. 2026 మార్చి నాటికి దేశంలో మావోయిస్టు అనే పదమే లేకుండా చేస్తామని ప్రతినబూని ఆ దశగా దాదాపు విజయం సాధించారు. ఇప్పుడు షా మరో పెద్ద ఛాలెంజ్ను స్వీకరించారు. డ్రగ్స్ రహిత భారతే లక్ష్యంగా అడుగులు వేస్తున్నారు. డ్రగ్స్ అనే మాట వినపడితే ఉక్కుపాదంతో పాతాళానికి తొక్కేస్తున్నారు. దీనికోసం రాష్ట్రాలను సిద్ధం చేయడంతో పాటు కేంద్రం కూడా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. ఇండియాలో డ్రగ్స్ గుప్పిట చిక్కి యువత నిర్వీర్యమవుతుంది. మత్తు పదార్థాల విచ్చలవిడి రవాణా తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. తరచూ అవి పెద్ద మొత్తంలో పట్టుబడుతున్నాయి. అయితే కేంద్రంలో ప్రధాని మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 3.63 లక్షల కిలోల డ్రగ్స్ను స్వాధీనం చేసుకున్నారు. ఈ ఏడాది జనవరి 11 నుంచి 25 తేదీల మధ్య సుమారుగా 8,600 కోట్ల విలువైన 1,00,000 కిలోల మాదక ద్రవ్యాలను తగలబెడతామని కేంద్ర హోంమంత్రి Amit Shah ప్రకటించారు. భారతదేశాన్ని 2047 కల్లా మత్తు పదార్థ రహితంగా మార్చడానికి అంతా సమిష్టిగా కృషి చేయాలని హోంమంత్రి Amit Shah ఇప్పటికే పిలుపునిచ్చారు. డార్క్ వెబ్, ఆన్లైన్ విపణులు, క్రిప్టో కరెన్సీ, డ్రోన్ల ద్వారా మాదక ద్రవ్య రవాణా పెరిగిపోతోందని హెచ్చరించారు. గతంలో పొరుగు దేశాల నుంచి నల్లమందు, హెరాయిన్ వంటివి భారత్కు వచ్చి ఇక్కడి నుంచి ఆస్ట్రేలియా, పశ్చిమాసియా, ఆఫ్రికాలకు రవాణా అయ్యేవి. ఒకప్పుడు అలా వచ్చిన వాటిలో 60% విదేశాలకు వెళితే 40% ఇక్కడ వినియోగమయ్యేది. కానీ Amit Shah కఠిన చర్యలతో మాదక ద్రవ్యాల ప్రభావం గణనీయంగా తగ్గింది. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల డ్రగ్స్ వ్యతిరేక టాస్క్ ఫోర్స్ అధిపతులతో జరిగిన రెండో జాతీయ సమావేశంలో Amit Shah ఇచ్చిన వార్నింగ్ డ్రగ్స్ పెడ్లర్స్ వెన్నులో వణుకు పుట్టిస్తోంది. ఇప్పటికే నాషాముక్త్ భారత్ అభియాన్లో సగం విజయం సాధించామని, ఇక డ్రగ్స్ మూకల అంతు చూసి పూర్తి విజయాన్ని సాధించాలని Amit Shah పిలుపునిచ్చారు. మాదక ద్రవ్యాల సరఫరాపై పూర్తి స్పష్టత ఇచ్చిన షా వీటన్నిటినీ పునాదులతో సహా పెకిలించి వేస్తామని గట్టి వార్నింగ్ అయితే ఇచ్చారు. ఈ పోరాటంలో విజయం సాధించి తీరాల్సిందేనని స్పష్టం చేశారు. డ్రగ్స్ సరఫరాలో 3 దేశాలు ఉన్నాయని, వీటిని త్రిముఖ వ్యూహంతో పెకిలించి వేస్తామని వెల్లడించారు. మాదక ద్రవ్య అక్రమ రవాణాదారులకు సులభంగా బెయిల్ లభించకుండా అన్ని చర్యలు తీసుకోవాల్సిందేనని టాస్క్ ఫోర్స్ అధిపతులకు కూడా Amit Shah స్పష్టం చేశారు. విదేశాల నుంచి డ్రగ్స్ను భారత్లోకి పంపుతున్న వారిని మన చట్టాల పరిధిలోకి తీసుకురావాల్సిన సమయం ఆసన్నమైందని Amit Shah అన్నారు. రాష్ట్రాల్లోని యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ అప్రమత్తంగా ఉండాలన్నారు.
డ్రగ్స్ నియంత్రణలో దయాదాక్షిణ్యాలు ఉండొద్దని, క్రూరమైన విధానంతో అయినా మాదక ద్రవ్యాల రాకెట్లను కాలగర్భంలో కలిపేయాలని పిలుపునిచ్చారు. Amit Shah చాణక్యం, సాహసోపేత నిర్ణయాలతో దేశం డ్రగ్స్ రహిత భారత్ దిశగా పయనిస్తోంది.